హాయ్ అండి, welcome back to mana inti sampradayam. బెండకాయ చట్నీని ఇలా తయారు చేసినట్లయితే వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు, అలాగే 2 ఎండుమిరపకాయలు, కరివేపాకును వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల బెండకాయ చట్నీ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా దోరగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టేయండి పూర్తిగా చల్లారేంత వరకు. ఒక పావు కేజీ బెండకాయలను తీసుకొని నీటిలో శుభ్రంగా కడిగి ఒక పొడిగుడ్డలో వేసుకొని బెండకాయలు తడి లేకుండా తుడుచుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడి క్లాత్లో తుడుచుకొని తీసుకున్నట్లయితే మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు జిగురు అనేది లేకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించుకున్న బెండకాయలు, టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే అందులోకి మీరు తినే టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకొని లైట్గా కొంచెం పసుపుని వేసుకోవాలి. ఇలా కొంచెం పసుపుని వేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చట్నీని ఇలాగే డైరెక్ట్గా అన్నంలోకి వేసుకొని అయినా తినేసేయచ్చు. లేదంటే ఇందులో కొంచెం తాలింపు వేసుకుని చిన్న ఉల్లిపాయల ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. బెండకాయ చట్నీని ఇలా తయారు చేసుకున్నట్లయితే అన్నం ప్లేట్ మొత్తాన్ని ఖాళీ చేస్తారు. చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.